ఏం చేస్తే క్రైస్తవ్యం భారతదేశానికి అర్థమవుతుంది? అంతకంటే ముందు ఎందుకు అపార్థమయ్యిందో చెప్తాను. భారతదేశానికి క్రైస్తవ్యం అపార్థం అవ్వడానికి కారణం సాతాను కాదు, సాతాను కాదు. మనకంటే ముందు బ్రతికిన ఎందరో పెద్దలే కారణం. మనం ఎవరం పుట్టక ముందు నుంచి చాలా మంది బ్రతికిన క్రైస్తవులే కారణం. ఈ రోజుకి మనం కూడా కారణమే, మనం అందరము కారణమే. ఎందుకు నేను ఇంత పెద్ద మాట అన్నానో తెలుసా? బైబిల్లో ఒక మాట ఉంది, మిమ్ముల్ని బట్టియే నా నామం అన్యజనులలో దూషింపబడుతుంది. ఆనాటి పెద్దలు చాలామంది ప్రార్థనా గదిలో గడిపి ప్రజలను కట్టారు, సంఘాలను కట్టారు, భక్తిని కట్టారు, పరిశుద్ధతను నేర్పారు, యథార్థతను నేర్పారు, రోషము కలిగిన భక్తిని చేశారు. కానీ వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించి సరిగ్గా విరిచి వడ్డించలేకపోయారు. చాలా తక్కువ మంది ఆ పని చేశారు. 90% మంది సువార్త, క్రీస్తు, క్రైస్తవుడు అపార్థమయ్యేటట్లే నడుచుకున్నారు. అలాంటి అపార్థాలని ఈ చివరి రోజుల్లో మనం తొలగించగలిగితే క్రైస్తవుడు భారతదేశం చేత గౌరవించబడతాడు. క్రైస్తవుడు భారతదేశం చేత గౌరవించబడితే క్రైస్తవుడిలో ఉన్న క్రీస్తు భారతదేశం చేత ప్రేమించబడతాడు.